అపర చాణక్యుడు కీర్తిశేషులు కొణిజేటి రోశయ్య గారు. సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కన్నా లక్ష్మీనారాయణ. TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణం తాలూకా సెంటర్ వద్ద ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తమిళనాడు మాజీ గవర్నర్ శ్రీ కొణిజేటి రోశయ్య గారి వర్ధంతి సందర్భంగా బుధవారం సత్తెనపల్లి శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారు ఆయన విగ్రహానికి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, తమిళనాడు రాష్ట్ర మాజీ గవర్నర్ కీర్తిశేషులు కొణిజేటి రోశయ్య గారు అపార చాణక్యుడు అన్నారు. ఆయన ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిలో తనదైన ముద్ర వేసుకున్నారు అని అన్నారు. రోశయ్య గారు అంటే ఉమ్మడి ఆంధ్రాలో తెలియని వారెవరూ ఉండరని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం నాయకులతో పాటు వివిధ హోదాల్లో ఉన్న రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, పట్టణ, వార్డు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జోహార్! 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 జోహార్!
జోహార్ డాక్టర్ కొణిజేటి రోశయ్య గారు! జోహార్ డాక్టర్ కొణిజేటి రోశయ్య గారు! జోహార్ డాక్టర్ కొణిజేటి రోశయ్య గారు!
జోహార్! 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 జోహార్!
జోహార్ డాక్టర్ కొణిజేటి రోశయ్య గారు! జోహార్ డాక్టర్ కొణిజేటి రోశయ్య గారు! జోహార్ డాక్టర్ కొణిజేటి రోశయ్య గారు!